మీతో కొంచెం మాట్లాడాలా చిన్నాయన?
రాజకీయమా లేక కుటుంబ విషయమా?
రాజకీయమే.
అమ్మా ఆడబిడ్డలు లోపలికి పోయి నాకు మాట్లాడుకుందామా?
నన్నే వెళ్ళమని నేరుగా చెప్పొచ్చు కదా. నా గురించి వాళ్ళనెందుకు పంపించడం? నాది కూడా ఈ కుటుంబమే. నేను మీలో ఒకటేనని ఏనాడు అనుకోలేదు కదా. ఎప్పుడు వేరుగానే చూస్తారు, వేరుగానే మాట్లాడతారు. అంతా నా కర్మ.
మేము కొత్త పార్టీ పెడతాండాం నాయన పేరు మీద. మీరు కూడా మాతోనే ఉంటారనుకుంటున్నాను.
ఎవరెవరున్నారు మీ పార్టీలో?
అంతా మనకు తెలిసిన వాళ్లే. గుంటూరులో దినేష్, నెల్లూరులో నరేష్, ఇంకా కడపలో మన Avinash.
పులివెందుల రాజకీయం రాజారెడ్డి కుటుంబానికి మాత్రమే. ఈడ ఇంకెవడూ అడుగు పెట్టడానికి వీల్లేదు. ఏడున్న మందికి మంచి చేయాలని మేం పడ్డ కష్టం, చేసిన త్యాగం, కన్న కలలు మీకేమీ తెలీదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. ఈ నియోజకవర్గం మన కుటుంబ కిరీటం, మర్చిపోకు.
దీని గురించి మనం మళ్ళా అయినా మాట్లాడుకోవచ్చు చిన్నాయన. ఇంకో విషయం, మీ దగ్గరున్న మా నాయన భూమి నాకిస్తే.
మీ నాయన భూమా? ఇద్దరం కలిసి అంతా సంపాదించుకున్నాం. నా అన్నా నేను వేరువేరని ఎప్పుడూ అనుకోలేదు. అన్న భూమి కొంత నా పేరు మీద ఉన్నట్టే నా దుడ్డు కూడా చాలా వరకు ఆయన దగ్గర ఉండిపోయి ఉండాది.
అయితే ఎప్పుడొస్తుంది మా చేతికి ఆ భూమి?
ఎవరెవరికి ఏమేం రాసివ్వాలి? షర్మిలకు విజయమ్మకు ఏం రాసివ్వాలి? నీకేం రాసివ్వాలి చెప్పు. ఇప్పుడే రిజిస్ట్రార్ని ఇంటికి పిలిపిద్దాం.
అంటే అది ఇప్పుడే ఇచ్చేయమని కాదులే చిన్నాయనా, నువ్వింకా ఉండనే ఉన్నావుగా. మెల్లగా అన్నీ చూసుకుందాంలే. మనం పెట్టే కొత్త పార్టీకి నువ్వే పెద్ద దిక్కుగా ఉండాలి చిన్నాయనా. మిగతా చిన్న చిన్న విషయాలు, సీట్లు ఎవరికివ్వాలి, ఎవరిని ఎక్కడ నిలబెట్టాలి అనేవన్నీ నేను చూసుకుంటాను. మరి తొందరలోనే మీటింగ్ పెట్టి అనౌన్స్ చేసేయమంటారా?
మీ నాయనకు నాకు రాజకీయ భవిష్యత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని వదిలి నేనెక్కడికి రాలేను.
ఆవిడకి ఎదిరెళ్లే ముందు ఒక్కసారి ఆలోచించుకో. ఎందుకంటే నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేశావో మీ నాయన కన్నా ఆవిడికే బాగా తెలుసు. నీ గతంలో ఉండే ఒక్క పేజీని బయటికి లాగిందంటే నువ్వు కూర్చుని కలగంటున్నది మొత్తం తలకిందులైపోతుంది.
మీరు చెప్పిన వాటికల్లా భయపడుతూ ఉంటే ఉండే చోటు నుండి ఒక్క అడుగు కూడా బయటకేయలేం. అన్నిటికీ తెగించే పార్టీ పెడతాండా. అండగా ఉండాలనుకుంటే రండి, లేదంటే వెళ్ళొస్తానండి.
ఎందుకు వివేక వెనక్కి తగ్గుతుండా? పార్టీ పెద్దగా నిన్నే ఉండమని అడుగుతా ఉండాడు కదా. నీకేమన్నా తక్కువ అయి ఉంటే చెప్పు. ఆడి కోపం తెప్పించి నువ్వేమో ఇట్ట నవ్వుతా ఉండావు. అసలు నీ ఉద్దేశమేంటి?
ఈరోజు నీ కొడుకు కోసం ఇంత గట్టిగా అడుగుతుండావే వదినమ్మా, వాడు నా మీద చెయ్యెత్తిన రోజు మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదే. నేను పార్టీకి పెద్ద దిక్కంట. సీట్లు ఎవరికివ్వాలో, ఎక్కడ ఎవర్ని నిలబెట్టాలో వాడే నిర్ణయిస్తాడంట. వాడు ఈడికొచ్చింది నన్ను పార్టీలోకి పిలవడానికి కాదు, నేను పార్టీ పెట్టుకుంటున్నా వచ్చి చేరితే చేరమని చెప్పడానికి మాత్రమే. నా దారి వాడి దారి వేర్వేర్లే.
ఆయన నన్నలా లోపలికి పొమ్మంటుంటే నువ్వేం అనలేదే. మీరంతా ఒకటే కదా, నేనే పరాయిదాన్ని. మా వాళ్ల గురించి అన్నేసి మాటలంటుంటే కిక్కురుమనకుండా పక్కనే కూర్చున్నావు. అయినా నువ్వేమంటావులే, ఆయన కూడా మీ కుటుంబమే, మీ రక్తమే కదా. నేనే బయటదాన్ని. ఇవన్నీ పోనీ ఆస్తి రాసిస్తానంటే వద్దంటావేంటి?
భారతి, అది నా ఆస్తి. నాకు తెలీదా ఎప్పుడు తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో? ఆస్తిస్తాడంట అందరికీ కలిపి. అలా అయితే అమ్మ షర్మిలకు వాటాలు పోగా నాకు మిగిలేదేంది? అదిగాక నేను ఆస్తి గురించి అడుగుతా ఉంటే ఆయన నాన్న దగ్గర పెట్టిన దుడ్డు గురించి చెప్తున్నాడు. ఇట్టే ఇంకా ముందుకు పోతే మొదటికే మోసం వస్తాదని మధ్యలోనే ఆపేసిండాను. ఈ ఎలక్షన్లైపోని అందరికీ లెక్కలు సక్కంగా చేస్తా. ఎవణ్ణి ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతా.
బావా, నీ తెలివిని కనిపెట్టడం చాలా కష్టం.
చూడు మామా, మా ఆయన ఆస్తి ఇవ్వమని అడిగితే నానా మాటలన్నీ అని పంపించాడు వీళ్ళ చిన్నాన్న. మావయ్య పోయాక మా ఆయన ఒంటరివాడైపోయిండాడు.
మేమందరం ఉండగా మీ ఆయన ఒంటరివాడు ఎలా అవుతాడు? నువ్వేమీ భయపడకు. Jagan కండగా మేమున్నాం. ఏది ఏమైనా సరే జగనే సీఎం. ఇది మార్చడానికి ఏ తల అడ్డొచ్చినా తెంచి అవతల పారేస్తాం.
నీ ఆస్తి యాడికి పోదన్నా. ఆ ముసలోడి బేనామీలకు చావు భయం చూపెడితే చాలు, పరుగెత్తుకుంటూ నీ పక్కకొచ్చి చేరతారు. వద్దన్నా వాళ్లంతట వాళ్లే వచ్చి నీ ఆస్తి నీకిచ్చిపోతారు.
వివేక పవర్లో ఉండగా నువ్వు చెప్పిన ఏ ప్లాను వర్కౌట్ కాదు. కొట్టినా కోసినా వివేకాను కాదనే దమ్ము ఆ బినామీలకు రాదు. ముందు మీరు పొలిటికల్గా బలపడితేనే ఏమైనా చేయగలరు.
ఆయన మనం పెట్టే కొత్త పార్టీలోకి రమ్మంటే రానన్నాడు. అసలు మనం పార్టీ పెట్టడమే ఆయనకిష్టం లేదు. పైగా
మనం పార్టీ పెడుతుండా, వస్తే వస్తాడు, లేకపోతే ఆయనకు నేనే అపోనెంట్గా నిలబడతాను. అప్పుడు ఆయన ఏం చేస్తాడో నేను చూస్తాను.
నువ్వు వివేకకి పోటీగా వెళ్తే అతనికి కోపం వస్తుంది. వివేక కోపం వాలికొన్న వరం లాంటిది. ఎదురుగా ఎవడున్నా సరే సగం బలం ఇట్టే లాగేసుకుంటాడు.
jagananna ముందు వివేక ఎంతనైనా అయినా ఈ కడప రాజకీయం మనకేమైనా కొత్త?
<laughs> రాష్ట్ర రాజకీయానికి కడప రాజకీయానికి జింక పిల్లకి పెద్ద పులికి ఉన్నంత తేడా ఉంటాది. ఇది తెలియకే ఎంతో మంది నాయకులు చాలా తొందరగా చచ్చిపోయి ఉండారు. మన పెద్ద పులి రాజశేఖర్ రెడ్డి అంతటోడే కడపలో నెగ్గాలంటే వివేక అవసరమై ఉండాడు. అది స్వయంగా ఆయనే ఒప్పుకున్నాడు.
ఇప్పుడేం చేద్దామంటావు?
<laughs> ఏమి చేసినా విజయమే చేయాల.
మా ఆయన వల్లే కాలేదంటే ఆవిడెళ్ళేం చేస్తుంది మామా?
వివేకకి విజయం అంటే చాలా గౌరవం. ఆవిడ ఎలక్షన్లో నిలబడతాదంటే వివేక పోటీలో కూడా ఉండడు.
దాహం దాహం అధికార దాహం.
నియంతలా మారాలని ఒకడి రాజకీయ స్వార్థానికి సాయంగా దాన్ని మరింత బలంగా మార్చే దిశగా కొన్ని శక్తులు పనిచేయసాగాయి. అదే అదనుగా తన అధికార దాహానికి అయిన వాళ్లనే కాకుండా అవకాశమున్న ప్రతి ఒక్కరిని వాడుకోవడం మొదలుపెట్టాడు.
ఏంటి వదినమ్మా ఇలా సడన్గా వచ్చారు? ఏదైనా మాట్లాడాలా?
వివేక, ఆయన చనిపోయాక నువ్వు చాలా మారిపోయి ఉండావప్పా. ఆస్తి గురించి వస్తే కొడుక్కి షర్మిలకి నాకు సపరేట్గా ఇస్తానని చెప్పుండావు. Jagan మనసు ఎంత బాధపడుండాదో తెలుసా? మాలో మాకే నువ్వు గొడవ పెట్టబోతుండావు.
ఈరోజు నేను మీకు దుర్మార్గుడిలా కనిపిస్తుండానేమో, కానీ నా మాట మాత్రం మీరు మర్చిపోగాకండి. ఏదో ఒకరోజు మిమ్మల్ని ఇద్దరినీ ఆ Jagan భారతి రోడ్డు మీద నిలబెడతారు. అప్పుడు తెలుస్తుంది మీకు ఈ వివేక మాట విలువ.
అలాంటి పరిస్థితి మాకెందుకు వస్తుంది చిన్నాయనా? లేనిపోని భయాలు ఎందుకు పెడుతున్నారు మాకు? పార్టీలోకి రా చిన్నాయనా.
నువ్వు కాని పార్టీలోకి రాకుంటే మేమే నీకు ఎదురు నిలబడాల్సొస్తుంది.
అంటే నాకు పోటీగా నిలబడతారా మీరు? ఇది చెప్పిరమ్మని పంపినాడా Jagan మిమ్మల్ని?
నన్ను మీ అన్నలాగే చూసుకుంటానని చెప్పుండావు. అందులో ఏమాత్రం నిజమున్నా నా కొడుకుని గెలిపిస్తానని నాకు మాటివ్వు వివేక.
అయ్యా, మేడం ఫోన్ చేశారు. Hello madam.
नमस्ते विवेक जी, आपने वादा किया था कि आप पार्टी के प्रति वफादार रहेंगे। इस वादे को निभाते हुए इस बार आपको कांग्रेस पार्टी के लिए पुलिवेंदला से चुनाव लड़नी होगी। अगर आप हमारे साथ खड़े रहोगे तो हमें बेहद खुशी होगी। विवेका जी, आप सुन रहे हो?
వివేకాజీ,
ఆప్ జైసా కహెంగే వైసా he హోగా మేడం.
శుక్రియా.
I promise you, I'm going to contest in Pulivendula constituency. Okay madam, thank you. వదినమ్మా, కాంగ్రెస్కి ఇచ్చిన మాట వెనక్కి తీసుకోలేను. అలాగని చనిపోయిన మా అన్న కుటుంబానికి అన్యాయం చేయలేను. నా ఇంటి గడప తొక్కి కన్నీటితో అడిగిన మీ మాటను కాదనలేను. మీకు నేను మాటిస్తున్నాను, ఈసారి ఎలక్షన్లలో మీకు పోటీగా నేనే నిలబడతాను. కానీ మీరే గెలుస్తారు, గెలిపిస్తాను. దీన్నెవ్వరూ మార్చలేరు. ధైర్యంగా పోయిరామ్మా.